Audio Jungle. Audio Jungle.
శ్వాసక్రియలో కార్బన్డయాక్సైడ్ విడుదలవుతుందని నిరూపించే ప్రయోగం. ఈ ప్రయోగానికి కావాల్సిన పరికరాలు: మొలకెత్తిన విత్తనాలు, పొడి విత్తనాలు, సున్నపు నీరు, రెండు బీకర్లు, వెడల్పు మూతి గల ప్లాస్టిక్ సీసా. సీసా తీసుకొని దీనిలో ఏమేయాలి? మొలకెత్తిన విత్తనాలను వేయాలి. మొలకెత్తిన విత్తనాలను దీనిలో వేస్తాం. నెక్స్ట్ బీకర్ తీసుకొని బీకర్లో మూడు వంతుల వరకు సున్నపు నీటిని వేయాలి. మూడు వంతుల వరకు సున్నపు నీటిని తీసుకొని ఈ బీకర్కి దారం కట్టి లేదా జాగ్రత్తగా మనం ఈ వెడల్పు మూతి గల సీసాలో జాగ్రత్తగా పెట్టాలి. దీనికి మనం గట్టిగా మూతతోటి ఈ సీసాని మూతతోటి బిగించాలి. అంటే కార్బన్డయాక్సైడ్ బయటికి పోకుండా ఈ సీసాను గట్టిగా బిగించాలి. నెక్స్ట్ ఇట్లాంటి అమరికనే పొడి విత్తనాలతో సిద్ధం చేసుకోవాలి. ఇంకొకటి పొడి విత్తనాలతోటి ఇంకొక ప్లాస్టిక్ సీసా తీసుకొని దీనిలో పొడి విత్తనాలను వేయాలి. నెక్స్ట్ బీకర్లో సున్నపు నీటిని తీసుకోవాలి. దీన్ని ఈ వెడల్పు మూతి గల ప్లాస్టిక్ సీసాలో పెట్టాలి. దీన్ని కూడా మూతంతో గట్టిగా బిగించాలి. ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటిది? రెండు జాగ్రత్తలు తీసుకుంటాం ఈ పరీక్ష ఈ ప్రయోగంలో. బీకర్ను జార విడిచేటప్పుడు ఆ సున్నపు నీరు కిందికి పడకుండా జాగ్రత్త తీసుకోవాలా. అట్లనే మూత టైట్గా పెట్టాలి. టైట్గా పెడితే కార్బన్డయాక్సైడ్. తర్వాత ఈ అమరికను మనం ఇరవై నాలుగు గంటల వరకు పరిశీలించాలి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఏ సీసాలోని సున్నపు నీరు తెల్లని పాలవాలే మారింటుందో, ఏది మారలేకుంటుందో మనం పరిశీలించాలి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఈ సున్నపు నీరు ఏ విధంగా మారిందో పరిశీలించాలి. మొలకె మొలకెత్తిన గింజలలో పెట్టిన సున్నపు నీరు తెల్లని పాల వలె మారింది, కొంచెం మారింది. పొడి గింజలో పెట్టినది అంతగా మారలేదు.
వివరణ: మొలకెత్తిన విత్తనాలు శ్వాసక్రియ జరుపుకోవడం వల్ల కార్బన్డయాక్సైడ్ విడుదలై బీకర్లోని సున్నపు నీరు తెల్లని పాల వలె మారింది. పొడి విత్తనాలు శ్వాసక్రియ జరుపుకోకపోవడం వల్ల కార్బన్డయాక్సైడ్ విడుదల కాదు. కాబట్టి సున్నపు నీరులో ఎటువంటి మార్పు లేదు. ఫలితం: శ్వాసక్రియలో కార్బన్డయాక్సైడ్ విడుదలైందని నిరూపించాము.